సత్తుపల్లి మండలం నారాయణపురం విలేజ్ పుచ్చకాయల సోమిరెడ్డి గారి ఆ ఫామ్ ఆయిల్ మనం విజిట్ చేయడం జరిగింది. ఆ ఫామ్ ఆయిల్ వాస్తవంగా మరి అది చాలా చెట్లు ఆయన మార్చటం, తర్వాత చాలా చెట్లు కాపు రాకపోవటం ఒక చర్చనీయాంశంగా సత్తుపల్లి మండలంలో నడుస్తూ ఉంది. మనం కూడా వాస్తవాలు తెలుసుకోవటం కోసం నారాయణపురం గ్రామంలోని పుచ్చకాయల సోమిరెడ్డి గారి ఫామ్ ఆయిల్ విజిట్ చేయడం జరిగింది. వాటి వివరాలు ఇప్పుడు మీకు చూపెట్టబోతా ఉన్నాం.
ఇది నారాయణపురం వెళ్ళే దారి అనమాట. మనకి దాదాపు ఇక్కడ అంతా వరి సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ కూడా పుష్కలంగా దొరుకుతుంది. అది కూడా 3 ఇంచుల బోరు, అది చూడు ఎలా పోస్తూ ఉందో, 3 ఇంచుల పైప్ నిండా కూడా పోస్తూ ఉంది. ఇది సోమిరెడ్డి గారి ఫామ్ ఆయిల్ అనమాట. ఇక్కడ మనం చూడండి, ఇది మనం దగ్గర దగ్గర అన్నీ వాళ్ళు తీసేసిన మొక్కలే, అంటే దాన్ని తీసిన దాన్ని డబల్ తీయకోకుండా మనం ఈ మొక్కలు మొత్తం కూడా మనం చూపించడం జరిగింది. తంబూరి మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అక్కడ విజిట్ చేయడం జరిగింది. వారు కూడా ఫామ్ ఆయిల్ రైతులకు ఎక్కడ ఇబ్బంది జరిగినా నేనున్నా అంటూ ముందుకొచ్చే వ్యక్తి. ఎక్కడ కూడా ఏది ఆశించకుండా ఆయన సొంతంగా ఈ సర్వీస్ చేస్తూ ఉంటారనమాట. వారికి కాల్ చేయగానే మళ్ళీ కూడా రండి, నేను కూడా మీకు తోడుగా చూపెట్టడం జరుగుతుందని వాళ్ళు చెప్పడంతో మనం కూడా వెళ్ళాము. ఇది అనమాట. చూసారుగా మొక్కలు మార్చినవి అనమాట. మార్చినవి మళ్ళీ మనం ఎక్కడ డబల్ తీయలేదు, మొత్తం కూడా వాళ్ళు వేసిన. ఇంకా మనం తీయాలంటే చాలా ఉన్నాయి, దాదాపు 100 మొక్కలు చిల్లర వాళ్ళు మార్చారు. కాకపోతే అన్నీ కాకుండా కొన్ని మొక్కలైనా మనం మనకు చూపించటం కోసం, రైతులు చూపించడం కోసం మనం ఇవి తీయటం జరిగింది. ఎక్కడ కూడా డబల్ తీసినే లేవు. మీరు దీంట్లో కూడా చూడొచ్చు. చూసారుగా మొక్క, ఆ మొక్క కాపు రాకపోతే మళ్ళీ ఆయన సైడ్ మొక్క వేసుకున్నాడు, ఎందుకంటే ఇది మంచిగుంటే దాన్ని తీసేయాలని. చూసారుగా మొక్కలు, వాళ్ళు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు మిగతా వాళ్ళు కూడా వచ్చేసి కొన్ని అబ్జర్వేషన్కి ఆ రెడ్ రిబ్బన్ కూడా వాళ్ళు కట్టడం జరిగింది. అది మొక్కలు చాలా మట్టుకైతే కాపు లేకపోవటాన ఆయన మొక్కలు మార్చడం జరిగిందనమాట. ఇంకా దాంట్లో చాలా మొక్కలు ఉన్నాయి. దాంట్లో దాదాపుగా ఇంకా ఒక 100 మొక్క దాదాపుగా కాపు రాకుండా ఉంది. వాళ్ళు ఏంటంటే ఈ సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం వస్తుందని చెప్పటం జరుగుతూ ఉందట. చూసారుగా ఎక్కడ చూసినా మొక్కలు, డబల్ మొక్కలు దాదాపుగా.
ఎక్కడ చూసినా వారు మొత్తం ఆల్రెడీ కాపు రాకపోవడంతో డౌట్ వచ్చి ఇవి భవిష్యత్తులో కాయమనో డౌట్తోని వాళ్ళు మొక్కలు వేయటం జరిగింది. ఆ మొక్కలు కూడా అలానే ఉన్నాయి, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు దాదాపు 5 years అయిపోయి 6 years అవుతుంది అంటున్నారు, రన్నింగ్ అవుతుంది అంటున్నారు. కాబట్టి మనకి తెలిసిపోతుంది త్వరలో. అది ఇంకొక 1 year లోపు ఈ మొక్కలు కాపుకి వచ్చే వరకు వాటి తీయరు కాబట్టి అలానే ఉంటాయి కాబట్టి అవి తెలుస్తుంది. యాక్చువల్గా వారి ఆరోపణ ఏంటంటే ఇది మొక్కలు మాకు మంచి రాలేదు, కాకపోతే ఈ మొక్కలు మంచి రాకపోవటాన్నే కాపు రాలేదు, మిగతాయి దాదాపుగా మంచి మొక్కలు బాగానే కాసినాయి, ఆల్రెడీ మనకి అది దిగుబడి కూడా వస్తూ ఉంది అని మనకి చెప్పడం జరిగిందనమాట. వీళ్ళు మొక్కలు ఇచ్చింది ఆయిల్ ఫెడ్ కంపెనీ. మరి ఈ కంపెనీదా బాధ్యత లేక హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అనేది వాళ్ళిద్దరి అక్కడ తప్పైతే ఉన్నది. ఎందుకంటే చూడాల్సింది మొక్కలు ఇవ్వాల్సింది మరి కంపెనీ కాబట్టి మనకు బయట ఎక్కడ మొక్కలు దొరకవు, మొక్కలు తెచ్చుకునే ఛాన్స్ కూడా మనకు లేదు. మొక్కలు మంచిగా కావానే పర్యవేక్షించాల్సిన బాధ్యత హార్టికల్చర్ది కాబట్టి ఇద్దరు బాధ్యులే. కాబట్టి దీనికి ఆ రైతుకి సరైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా వీళ్ళిద్దరిపైనే ఉంది. చూసారుగా, చెట్టు ఎదగలేదనేది కాదు, బొత్త రాలేదనేది కాదు, అంత బొత్త వచ్చింది చెట్టు చూసారు కదా, కానీ కాయలేదు పూతలేదు. కాబట్టి ఆయన పక్కన ఒక మొక్క వేరే వేసుకున్నాడు. ఈ రెండు రిబ్బన్ కట్టినవి కూడా వాళ్ళు వచ్చి మా అబ్జర్వేషన్ కోసమని ఆ రిబ్బన్ కట్టారని చెప్పారు. చూద్దాం, అది కూడా మనము ఈ సంవత్సరం కాబట్టి అది కూడా తెలిసిపోద్ది. ఇది చూసారా బొత్త ఎంత హైట్ వచ్చిందో, ఇది హైట్ వచ్చింది, కాకపోతే దానికి ఏమి లేవు. ఇది కూడా 6 years back వేసింది, దీనికి ఎదుగు లేదు బొదుగు లేదు, అలానే ఉంది. వేసిన మొక్క వేసినట్టే ఆ రెడ్ కలర్లో అలానే ఉంది. చూసారుగా, ఇది కూడా చూసారు అంతలావు ఆ బొత్త వచ్చిన చెట్టుని తీసేశారు. ఇది కూడా ఇప్పుడు వేశారు ప్రజెంటు. ఎక్కడ చూసినా ఆ ఫామ్ ఆయిల్లో కొట్టేసిన మొక్కలు, కాపురాని మొక్కలే మనకి దర్శనమిస్తాయి. ఎవరైనా పోయి దాన్ని చూడవచ్చు. ఇప్పుడు మొత్తం కాపు లేని ఫామ్ ఆయిల్ అనమాట ఇది. దీంట్లో ఆయన పెంట పోయట్లేదంటే చూడండి, పెంట కూడా పోసాడు, దాంట్లో ఎరువు వేశాడు, వాటర్ అక్కడ మేము చూశాను. దాదాపు ఒక బోర్లో 3 ఇంచులు 300 అడుగు వేస్తే 3 ఇంచుల పైప్ నిండా వాటర్ వస్తుంది. మీరు ఎంట్రన్స్లో చూపెట్టాను మీకు అది. అది ఎక్కడ వాటర్ లేదనే ప్రాబ్లం లేదు, సాయిలు మంచిది కాదనే ప్రాబ్లం లేదు, మంచిగా చక్కని వరి పొలాలు పండే భూములు అనమాట. అలాంటి భూముల్లో కూడా ఈ ఫామ్ ఆయిల్ ఇలా ఫెయిల్ అయిందంటే అది మరి ఎవరి బాధ్యత? అన్నీ ఫెయిల్ అయినాయని మనం చెప్పము. అలాంటి దాదాపు అక్కడ ఉన్నాయి దాదాపు చాలా మట్టుకి 99% 98% కూడా ఏదో 1-2 ఫెయిల్ అయినాయి. ఈయన ఒక్కటిదే ఫెయిల్ అయింది, ఇంకొకటి రెండో ఉన్నాయి కానీ దాంట్లో వేరే కల్తీ మొక్కలు వచ్చినాయి. కానీ అవి కొంత పర్సంటేజ్ ఉంది. ఇక్కడ మొత్తం దాదాపు ఇక్కడ మొత్తం ఫెయిల్ అయింది. కాబట్టి దానికి వీళ్ళు ఆ మొక్కలో ప్లాంటేషన్నే ఎక్కడో లోపం జరిగిందన్నది వాళ్ళ వాదన. ఎందుకంటే ఇన్ని దాదాపు ఇప్పుడు ప్రజెంట్ కూడా ఒక 500 ఎకరాల ఆ మండలంలో వేశారని వాళ్ళు చెప్పడం జరిగింది. కాకపోతే చూడాలి మరి మనం మొక్కలు ఇచ్చేటప్పుడు వీళ్ళు జాగ్రత్తలు తీసుకోక రైతులు ఎక్కువ డిమాండ్ ఉందని ఏది పడితే అది ఇచ్చారా, లేకపోతే దీంట్లో పర్యవేక్షణ లేదా అనేది వాళ్ళు తేల్చాల్సింది. ఇప్పుడు డిపార్ట్మెంటు ప్లస్ ఆయిల్ఫెడ్ కంపెనీ రెండు వీటికి ఖచ్చితంగా అయితే సమాధానం చెప్పాల్సిందే. ఎందుకంటే ఆ రైతు తీవ్రంగా నష్టపోయాడు. ఆ రైతు కూడా చాలా మామూలు రైతు అనమాట. అతను కూడా ఏదో ఫామ్ ఆయిల్ వేసుకుంటే పర్వాలేదులే ఇన్కమ్ వస్తుందని వేసుకున్నాడు. కాకపోతే అక్కడ వేసుకున్న సత్తుపల్లి ఏరియాలో వేసుకున్న ఫామ్ ఆయిల్ రైతులంతా కొంచెం హ్యాపీనే ఉన్నారు. మనం చాలా ఫీల్డ్ కూడా విజిట్ చేయడం జరిగింది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఇబ్బంది జరిగింది కాబట్టి ఖచ్చితంగా అతనికి నష్టపరిహారం అయితే ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఎంత డ్యామేజ్ జరిగితే ఒకటి చాలామంది ఏంటంటే చెప్పట్లేదు, ఒక 4, 3 ఒక ఎకరానికి 4, 3 మొక్కలు అలాగ వస్తూ ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు చెప్తా ఉన్నారు, అవి కూడా అలా వస్తాయండి, కొన్ని పర్సంటేజ్ మాత్రం ఇలాంటి మొక్కలు ఉంటాయని. అందుకని మనకి ఇప్పుడు ఏమీ అర్థం కాదు. ప్రతిగా మన తెలంగాణలో కూడా చాలా జిల్లాల్లో కొత్తగా వేస్తారు కాబట్టి మీకు మూడో సంవత్సరం నుంచి అలాంటి మొక్కలు ఎప్పుడన్నా కనపడేటట్టయితే అవి మీరు తీసేసి మళ్ళీ వేరే మొక్కలు వేసుకోవటం మంచిది. అది రావన్నమాట. దాంట్లో అటు ఇటు కానీ మొగ ఆడ కాని మొక్కలు కూడా వస్తూ ఉంటాయట. అలాంటి మొక్కలు మనకి గెలలు రావు. అట్లా కొంత పర్సంటేజ్ ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది చూసారుగా అంత హైట్ ఉంది, అంత బాగుందో చెట్టు, అయినా కానీ దానికి ఏమీ లేదు. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా దీనికి గెలలు ఏ విధంగా వచ్చినాయి, వచ్చిన గెలలు ఏ విధంగా ఉన్నాయి అవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అవి కూడా చూపెడతాను. ఇప్పుడు ఓన్లీ మనకి మొక్కలు ఏమేమి మార్చారు, ఎట్లా ఉన్నాయి మొక్కలు, వాటి పోలికలు చూడండి. మొక్కలు ఆ మట్టలు కానీ తర్వాత ఆ మొదళ్ళు కానీ
ఎంత వస్తున్నాయి పెద్ద కావు.
అంతే ఇక రావండి.
అది కూడా అప్పుడు పాతదేనా మొక్క?
పాత మొక్కేనండి ఇది.
అది ఖరాబ్ అయిద్దని తీసిన.
అవునండి.
ఆ మొక్కలు కూడా వాళ్ళు ఫ్రీగా ఏమి ఇవ్వలేదు. అతను ఆ రైతు దాదాపుగా ఒక్కొక్క మొక్క 200 వెచ్చించి ఆ మొక్కలు తెచ్చి మరి వాళ్ళు నాటడం జరిగింది. దాదాపు మొక్కకి ప్లస్ నాటినందుకు దాదాపుగా ఆయనకు 300 రూపాయలు ఖర్చు వస్తుందనేది, ఆ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలిపి 300 రూపాయలు వస్తుందనేది ఆయన చెప్పడం జరిగింది అనమాట, రైతు చెప్పడం జరిగింది. అందుకనే 6 ఏళ్ళు పెంచిన తర్వాత మరి ఇలాంటి మొక్కలు మరి దాంట్లో ఇంత భారీగా 2, 3 వస్తే ఏ రైతు కూడా పెద్దగా పట్టించుకోడు, కానీ ఇంత భారీగా మరి డ్యామేజ్ జరిగిందంటే దానికైతే ఖచ్చితంగా పరిశోధన అయితే జరగాలి. ఎక్కడ లోపం జరిగింది అనేది మాత్రం ఖచ్చితంగా బయటికి తీయాల్సిందే. వాళ్ళు కూడా ఆ విధంగానే కొట్టాడుతున్నారు. వీరికి అందరు కూడా మిగతా ఫామ్ ఆయిల్ రైతులు కూడా మరి మనం సపోర్టివ్గా ఉండాలనేదే మనం కోరుకోవాలి, అందరూ కూడా ఉండాలి కూడా. అలాంటి రైతు ఎంత ఇబ్బంది పడ్డ రైతుకి మనం తప్పనిసరి అందరం కూడా అండగా ఉండాల్సిందే. ఆ ఉద్దేశంతోనే మనం ఈ ఫామ్ ఆయిల్ కూడా విజిట్ చేయడం జరిగింది. వాస్తవంగా నేను కూడా అనుకున్నాను, ఏదో ఒకటో రెండో మామూలుగా వీళ్ళు ఇచ్చుంటారేమో, మనం కూడా వాస్తవాలు తెలుసుకోవాలన్నట్టు మనం కూడా వెళ్ళటం జరిగిందనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో మనకి భయం వేసింది అనమాట ఆ పామ్ ఆయిల్ చూడంగానే, ఇంత ఘోరంగా ఉంటుంది ఆ ఫామ్ ఆయిల్ అని. అంటే మనం కూడా చాలా ఫామ్ ఆయిల్ విజిట్ చేసాము, కానీ ఇంత ఘోరమైన ఫామ్ ఆయిల్ నేనైతే ఎక్కడ నాకైతే కనిపించలేదు కూడా. ఎక్కడ చూసినా ఫామ్ ఆయిల్ నీట్గా కనిపించేది. ఈ ఫామ్ ఆయిల్ మాత్రం మరి ఘోరంగా విఫలమైంది. నిజంగా ఆ రైతు మరి చేయని రైతా అంటే అది కూడా కాదు, ఫస్ట్ నుంచి ఆయన వ్యవసాయం చేసిన రైతు, అక్కడే ఉండే రైతు, 24 గంటలు కూడా ఆ ఫామ్ ఆయిల్ ఉండే రైతే. ఎక్కడో ఫామ్ ఆయిల్ వేసి ఎక్కడో ఆ సిటీలో ఏదో వ్యాపారమో ఉద్యోగమో చేసుకుంటూ ఉండే రైతు కూడా కాదనమాట. అలాంటి రైతు అయితే నిజంగానేమో ఆయనమో దాంట్లో సరిగా చేయలేదేమో, అలా జరిగిందేమో అనుకోవచ్చు. కానీ అలాంటి ఏమీ లేదు. ఆ రైతు ఫస్ట్ నుంచి వ్యవసాయం చేస్తున్న రైతు, ఆ వ్యవసాయ కుటుంబమైన రైతు. మరి అలాంటి రైతు మరి ఇంత ఘోరంగా అయితే తన చేను అయితే పాడు చేసుకోడు కదా. చూసారుగా, ఎక్కడ చూసినా కొట్టేసిన చెట్లు, డబల్ మొక్కలు, కాయలేని చెట్టు. ఎక్కడ చూడండి మీరు ఫామ్ ఆయిల్ లోపలికి ఎంటర్ అయిన కానుంచి ఆ 12 ఎకరాల్లో మొత్తం నేను తిరగటం జరిగింది. ఎక్కడ కూడా ఒక్కటన్నా ఏమన్నా మొక్కలు కొన్ని ఉన్నాయి, కొన్ని అవి కూడా మీకు ఎలా ఉన్నాయి అనేది అది కూడా చూపెడతాను. ఒక చెట్టు పక్క చెట్టు పక్క చెట్టే, అంటే ఒక చెట్టు గెలొచ్చింది, దాని పక్క చెట్టు రాలేదు. అంటే అది మొక్క ఫాల్ట్ కదా. ఒక దానికి ఒక 8-9 మీటర్లలోనే ఇంత తేడా ఉంటుందా? అంటే ఈ మొక్క చేసిన రైతు ఆ పక్క మొక్కకి సరిగా చేయలేదనేది ఏమన్నా ఉంటుందా? అట్లా ఉండదు కదా. చేస్తే మొత్తం ఫెయిల్ అయింది అనుకోండి, మొత్తం ఫెయిల్ అయితే మనం అనుకోవచ్చు మొత్తం చెట్లు చేను చేను ఫెయిల్ అయిందా లేకపోతే ఎక్కడన్నా రైట్ ఫాల్ట్ జరిగిందా అనేది అనుకోవచ్చు. కానీ అక్కడ అన్నీ చేసినట్టే అది చేసినాడు, కాకపోతే కొన్ని గెలలు వచ్చినాయి, కొన్ని రాలేదు. అంటే దానికి ఏదో ఒక కారణం అయితే ఖచ్చితంగా ఉన్నది. నాకు తెలిసి అయితే దాదాపుగా మొక్కలో ఫాల్ట్ అని మనకు అనిపించింది. అక్కడ చూడండి, ఇది ఏ కలర్ ఉంది, దానికి ఆ ఫామ్ ఆయిల్ అవతారమే లేదనమాట. వాటర్ లేదంటే వాటర్ ఫుల్ వాటరు. ఈ ఎంట్రన్స్లో చూడండి చెట్టు స్టార్టింగే మనకు దర్శనం ఇస్తుంది అనమాట. మనం వెళ్ళంగానే ఎంట్రన్స్లో ఒక చెట్టు పోయి ఉంటుంది. కానీ ఇంత ఘోరమైన ఫామ్ ఆయిల్ నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదన్నమాట.
మాది సత్తుపల్లి మండలం నారాయణపురం అండి. నా పేరు పుచ్చకాయల సోమిరెడ్డి. పామాయిల్ తోట వేసి 2018లో వేసినామండి. వేసి ఇదివరకు 100 మొక్కల పైన తీసాను, 110 మొక్కలు 115 మొక్కలు దాకా తీసేసామండి. వాళ్ళు చెప్పినాయి కొన్ని మొక్కలు ఇంకా 150 మొక్కల దాకా నాకు అవనమ్మకం మొక్కలే ఉన్నాయండి. దాని గురించి నష్టపరిహారం మరి నాకు ఎకరానికి 5 లక్షల కాడికి ఇవ్వమని నేను కోరుకుంటున్నానండి.